నా పేరు అభిరామ్. ఇది నా ప్రేమ కథ. నేను అప్పుడు 10వ తరగతి చదువుతున్నాను. అప్పుడు నా కళ్ళకి ఒక అమ్మాయి చాలా అందంగా మంచిగా కనిపించేది. ఆమె పేరు కళావతి. ఆమెని నేను రోజు చూసేవాడిని. ఒకరోజు తన దగ్గరికి వెళ్ళి నా ప్రేమ విషయం తనకు చెప్పా. తను నా ప్రేమను అంగీకరించలేదు. నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పింది. ఆ మాటలు విన్న నేను చాలా బాధపడ్డా. అయినా ఆమెను చూడడం మాత్రం ఆపలేదు. ఒకరోజు తనే నా దగ్గరికి వచ్చి, అభి నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పింది. ఆ మాటలు విన్న నేను చాలా సంతోషపడ్డాను. అప్పుడే మా 10వ తరగతి పరీక్షలు దగ్గర పడ్డాయి. తను ఎగ్జామ్స్ బాగా రాసింది, నేను కూడా బాగా రాశా. 10వ తరగతిలో మాకు మంచి మార్క్స్ వచ్చాయి. మేము కాలేజీలో జాయిన్ అయ్యాము. జాయిన్ అయిన కొన్ని రోజులకే తను యాక్సిడెంట్లో చనిపోయింది. కొన్ని రోజుల వరకు నేను కూడా కాలేజీకి వెళ్ళలేదు. 1-2 సంవత్సరాలు గడిచాయి. తనని పూర్తిగా మర్చిపోయా. ఒకరోజు ఫ్రెండ్స్తో మూవీకి వెళ్ళి వస్తుండగా రాత్రి 12 అయింది. 12 గంటలకి నేను నడుచుకుంటూ వస్తున్నా. ఎవరో నన్ను పిలిచినట్టు అనిపించింది, అభి అని. వెనక్కి తిరిగి చూసా, కానీ ఎవరూ లేరు. ఎవరబ్బా నన్ను పిలిచింది అని అనుకున్నా. నాకు చాలా భయమేసింది. ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత డోర్ తీసి నా రూమ్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎవరో మూలకి కుసుండి కనిపించారు. ఎవరు అని అడిగా. దగ్గరికి వచ్చింది. నేను కళావతిని. కళావతి నువ్వు చనిపోయావు కదా అని అన్నా. చనిపోయినా కానీ నేను నిన్ను మర్చిపోలేదు అభి అని కళావతి నాతో అంది. నేను నీ చుట్టే ఉన్నా, కానీ ఈరోజు నాకు విముక్తి కలిగింది నీతో మాట్లాడడానికి, అందుకే నీ దగ్గరికి వచ్చాను అని అంది. ఆ మాటలు విన్న నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నా మనసులో చనిపోయిన వారు కూడా మళ్ళీ వస్తారా అని అనిపించింది. తనతో కాసేపు మాట్లాడా. తను రోజు నాతో పాటు కాలేజీకి వచ్చేది, నాతో పాటే ఉండేది, నాతో మాట్లాడేది. కానీ నా మాటలు తనకి, తన మాటలు నాకు వినిపించేవి తప్ప వేరే వారికి వినిపించేవి కావు. అలా మా బంధం చాలా రోజులు సాగింది. కానీ ఇంటి దగ్గర అమ్మకు ఏదో విచిత్రంగా అనిపించేది. ఏంట్రా నువ్వు నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, పిచ్చిలేసిందా అని చాలాసార్లు మందలించేది. ఏం లేదమ్మా అని అమ్మకి నేను సర్ది చెప్పేవాణ్ణి. ఒకరోజు కళావతి నాతో ఇలా అంది, అభి నువ్వు కూడా నా దగ్గరికి వచ్చేయి, హాయిగా మనం జీవిద్దాం అని అంది. ఆ మాటలు విన్న నేను ఆశ్చర్యపోయాను. నేను ఎలా రావాలి నీ దగ్గరికి అంటే తను నాతో చెప్పింది, నువ్వు కూడా చనిపో, నా దగ్గరికి రా అంది. ఆ మాటలు విన్న నేను ఓకే అని అన్నా.
2-3 టైమ్స్ చనిపోవడానికి ప్రయత్నించా. అమ్మ చూసింది, ఏంట్రా ఇలా చేస్తున్నావు అని చెప్పి నన్ను చాలా తిట్టింది. నాన్ననైతే కొట్టాడు. ఏమైందిరా నీకు, కొన్ని రోజుల నుంచి నువ్వు చేంజ్ అయ్యావు, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు అని అడిగారు. ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు, సైలెంట్గా ఉన్నా. మా అమ్మ ఒక సాధువు దగ్గరికి వెళ్ళింది. సాధువు, మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు, మరి ఏమైందో ఏమో తెలియదు అని అమ్మ సాధువుతో చెప్పింది. సాధువు అన్నాడు, మీ అబ్బాయి పేరు ఏమిటి చెప్పండి అని. మా అబ్బాయి పేరు హబీ అని చెప్పింది అమ్మ. సాధువు కొద్దిసేపు కళ్ళు మూసుకొని, అమ్మ మీ అబ్బాయితో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఎవరో కాదు దయ్యం. మీ అబ్బాయి 10వ తరగతి చదువుతున్నప్పుడు ఆ అమ్మాయిని ప్రేమించాడు. ఇప్పుడు ఆ అమ్మాయి దయ్యమై మీ అబ్బాయిని ప్రేమిస్తుంది, వాళ్ళది గొప్ప ప్రేమ అని చెప్పింది. చెప్పాడు ఆ సాధువు. ఆ మాటలు విన్న అమ్మ చాలా భయం వేసింది. అమ్మ అడిగింది, సాధువు గారు దీనికి ఏదైనా పరిష్కారం ఉందా చెప్పండి అని అడిగింది. పరిష్కారం ఉంది, వచ్చే అమావాస్య రోజు నేను తనని బంధిస్తా, ఆ రోజు యాగం చెయ్యాలి, మీ ఇంట్లో అన్నిటికీ రెడీ చేసుకోండి అని అన్నాడు సాధువు. అమ్మ సరే అని చెప్పింది.
చూడగా చూడగా అమావాస్య రానే వచ్చింది. సాధువు ఇంటికొచ్చాడు. ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఆ అబ్బాయిని అలా సతాయిస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకు కళావతి ఇలా అంటుంది, నేను ఆ అబ్బాయిని చాలా ప్రేమించాను, నేను ఆ అబ్బాయిని నాతో తీసుకెళ్తాను, సాధువు ఆ అబ్బాయిని నాతో పంపించండి, నా ప్రేమని అర్థం చేసుకోండి అని అంటుంది కళావతి. ఏం మాట్లాడుతున్నావు, ఇలా జరుగుతుందా? నీ హౌస్ మూడింది, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళిపోయావు, మళ్ళీ ఈ అబ్బాయిని ఎలా నీతో పంపించేది? నీకేమైనా అర్థమవుతుందా? ఆ అబ్బాయికి ఇంకా జీవితం ఉంది, నీ జీవితం అక్కడే ఆగిపోయింది. మరో జన్మ అంటూ ఉంటే ఆ అబ్బాయిని ప్రేమించు, ఈ జన్మకి వదిలేయ్ అని అంటాడు సాధువు. ఆ మాటలు విన్న కళావతి కండ్ల నుంచి నీళ్లు వస్తాయి. అప్పుడు అభితో ఇలా అంటుంది, అభి మిగులున్న ఈ లైఫ్ని హ్యాపీగా ఉండు, నేను ఇంకా రాను నీ లైఫ్లోకి అంటాడు. అభి కూడా చాలా ఏడుస్తాడు. సాధువు ఆ దయ్యాన్ని ఒక గ్లాస్లో బంధించి తన వెంట తీసుకెళ్తాడు. ఎలా ఉంది స్టోరీ? నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.